Kapunadu.
Srikrishnadevaraya Kalapeetham Vijayawada వారి ఆధ్వర్యంలో ఆ సంస్థ గౌరవాధ్యక్షులు, Kapunadu జాతీయ అధ్యక్షులు Galla Subramanyam గారి ఆశీస్సులతో సాహితీ సమరాంగణ సార్వభౌముడు శ్రీకృష్ణదేవరాయల వారి ఐదు వందల యాభై నాలుగవ జయంతి సందర్భంగా ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు సోమవారం సాయంత్రం స్థానిక గాంధీనగర్ కౌతా పూర్ణానందం కళావేదికలో కీర్తిశేషులు పసుపులేటి రమేష్ నాయుడు స్వరపరిచిన మధురమైన పాటలతో సంగీత విభావరి జరిగింది.
మేఘాల మీద సాగాలి, అనురాగాల రాశిని చూడాలి, నే పదం పాడుతూ ఉరకాలి, నువ్వు కదం తొక్కుతూ ఎగరాలి.
మనసా తొందరపడకే, మదిలా ఆశపడకే, అతనికి నీవు నచ్చావో లేదో.
జగపతి నవ్వులు మౌన బాటలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ లేఖలు, జగపతి నవ్వులు మౌన బాటలు, ఆనందమయ్య విరాగం.
కురిసిన మురళికి మెరిసిన మోవకి ఎదలో ప్రేమ పరాగం.
అరే చమక్ చమక్ చాంచుకో చిటుకో ఛాన్స్ దొరికెను భయ్యా భయ్యారి భయ్యా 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 సయ్య భయ్యా.
వస్తాడు రారాజు ఈ రోజు, రాణి వస్తమాను నెలరాజు ఈ రోజు. కార్తీక పున్నమి వేళలోన కలికి వెన్నెల కిరణాల పైన.
శ్రీకృష్ణదేవరాయ కళాపీఠం ఉపాధ్యక్షులు గొట్టుపల్లి రేణునాగ ఉమామహేశ్వరరావు, తెలుగు కళావాహిని అధ్యక్షులు చింతకాయల చిట్టిబాబు నిర్వహణలో జరిగిన ఈ కార్యక్రమంలో శ్రీకృష్ణదేవరాయ కళాపీఠం అధ్యక్షులు నెరుసు సీతారామయ్య ముందుండి నడిపించారు.
అనంతరం జరిగిన సభకు ప్రముఖ న్యాయవాది, సేవా తపస్వి శ్రీ హజరత్తయ్య గుప్తా అధ్యక్షత వహించగా, కుస్తీ పోటీల్లో ఆంధ్ర ఖ్యాతిని దేశవ్యాప్తం చేసిన Andhra tiger Pahilwan Gangadhar Rao, S R R and C V R కళాశాల తెలుగు లెక్చరర్ కమ్ముల శేషుకుమార్ రాయలవారి ఖ్యాతిని, వారికి సంబంధించిన కార్యక్రమాలను ఎన్నో ఏళ్లుగా క్రమం తప్పకుండా చేస్తున్న శ్రీకృష్ణదేవరాయ కళాపీఠం గౌరవాధ్యక్షులు Galla Subramanyam గారి కృషిని ప్రశంసించారు.
మరి శ్రీకృష్ణదేవరాయ గారు అనగానే మనకి సాహితీ సమరంగ సార్వభౌముడుగా భువన విజయానికి శ్రీకర్తగా మనకి అందరికీ కూడా కండ్ల ముందు సాక్షాత్కరిస్తారు. మరి ఈ కార్యక్రమంలో మన Galla Subramanyam గారు వారు ఇచ్చేశారు, కానీ కింద నుంచే చిరునవ్వుతో ఆయన శుభాకాంక్షలు అందిస్తున్నారు. విజయవాడలో ఒకనాడు మనం ఏ కార్యక్రమం పెట్టినా అందులో తప్పనిసరిగా కనిపించేటువంటి వ్యక్తిగా సుబ్రహ్మణ్యం గారు అనేక సేవా కార్యక్రమాలతో వారు ఉంటూ ఈ కళాపీఠాన్ని స్థాపించి దాని గౌరవాధ్యక్షులుగా ఉన్నారు. వారికి ఒకసారి గట్టిగా కరతాళ అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
మొత్తం సోదరి సోదరులకు ముందుగా అందరికీ నమస్కారం. మరి శ్రీకృష్ణదేవరాయలు కార్యక్రమాలు ఇవాళ ఐదు వందల యాభై నాలుగో పుట్టినరోజు. మరి Galla Subramanyam గారు ఇలాంటి కార్యక్రమాలు అనేకం చేస్తూ వచ్చారు. ఇవాళ ఉదయం ఆఫీసులో మరి పుట్టినరోజు కార్యక్రమం చేయటం, తర్వాత మరి ఇక్కడ ఈ కళ్యాణ మండపంలో మరి ఈ కార్యక్రమం చేయటం, అలాగే అనేక కార్యక్రమాలు శ్రీకృష్ణదేవరాయలు కళాపీఠం మరి స్థాపించి అనేక కార్యక్రమాలు కూడా చేశారు. ఇంకా శ్రీకృష్ణదేవరాయల గురించి మన అజరయ్య గుప్తా గారు చెప్పారు. ఎంత చెప్పినా కానీ తరగదు ఆయన విషయంలో. మరి ఆయన సాహిత్యాన్ని కానీ మంచితనం కానీ అన్ని రకాలుగా కూడా ముందుండటం వల్ల మనం ఈ రోజు కూడా మరి శ్రీకృష్ణదేవరాయల్ని మర్చిపోకుండా ఆయన్ని కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తున్నాం.
మరి సమాజ సేవలో ఎప్పుడు ముందుండే వ్యక్తి, రాయల వారి వారసులు లాంటి వ్యక్తి మన Galla Subramanyam గారు. అటువంటి గొప్ప వ్యక్తి ఆధ్వర్యంలో ముఖ్యంగా మన కళామ తల్లి ముద్దుబిడ్డ చిట్టిబాబు గారు వేలాది ప్రోగ్రాంలు చేసిన వ్యక్తి. అయినా నాన్ స్టాప్ ఆరింటి కాడి నుంచి పదకొండింటి వరకు నుంచునే ఉంటారు ఏ కార్యక్రమం అయినా సరే. ఇలాంటి వాళ్ళందరికీ ఎవరంటే ఒక ఎవరెస్ట్ లాంటి వ్యక్తి మన శ్రీకృష్ణదేవరాయలు గారు. ఎందుకంటే చరిత్రలో ఎన్నో విజయాలు సాధించిన చక్రవర్తులు ఉన్నారు, కానీ కళాపోషణ తక్కువ, సాహిత్య పోషణ తక్కువ. శ్రీకృష్ణదేవరాయ గారు ఒక్కరే గొప్ప విజేత అయ్యారు. ఆయన ఓడిపోయిన యుద్ధం అనేది లేదు.
ఎక్కడా కూడా ఓటమి ఎరుగని ఒక గొప్ప చక్రవర్తి ఎవరంటే అంతటి సుస్థిర పాలన అందించాడు కాబట్టి కళాపోషణ కూడా అంత బాగా చేశాడు. అష్టదిగ్గజ కవులు అని చెప్పి శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో కానీ రాజ్యంలో కానీ వందల మంది కవులు ఉండేవాళ్ళు. వాందులో టాప్ ఎయిట్ వాళ్ళు దేశానికే పేరు. ఇతర భాషా కవులు కూడా మరి ఎంతో మెచ్చుకునే కవులు అల్లసాని పెద్దన గారు, తెనాలి రామకృష్ణ గారు, దూర్జటి గారు, ఇలాంటి గొప్ప గొప్ప కవులందరినీ, కళాకారులందరినీ, విద్వాంసులందరినీ ఆదరించిన గొప్ప చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు గారు.
Galla Subramanyam గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరి సోదరులందరికీ నమస్కారం. కళాభిమానుల కోసం శుభాకాంక్షలు. ప్రతి వాడు ఇప్పుడు పైల్వాన్ గంగాధరరావు, పైల్వాన్ గంగాధరరావు అంటున్నారు. నేను పైల్వాన్నే కాదు, ఈ భారతదేశంలో ఈ రాష్ట్రానికి, ఈ విజయవాడ పట్టణానికి ఐదు గోల్డ్ మెడల్ తీసుకొచ్చిన ఇండియా గోల్డ్ మెడలిస్ట్ అని. ముఖ్యంగా ఏమిటంటే ఈ కళాపీఠాన్ని మొట్టమొదటిసారిగా విజయవాడలో స్థాపించినటువంటి సోదరుడు Galla Subramanyam గారు, దానికి నా సోదరుడు ఆచంట వెంకటరత్న నాయుడు గారు వ్యవస్థాపకులు, వారి ఆధ్వర్యంలో నాకు సన్మానం జరిగింది. కాబట్టి ఇవాళ ఎన్ని పనులున్నా హైదరాబాద్ నుంచి హుటాహుటిన వచ్చా, ఎందుకంటే రమ్మనమని చెప్పి ఆయన సుబ్రహ్మణ్యం గారు మాకు.
సభలో పాల్గొన్న వారందరికీ హృదయపూర్వకమైన కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ సభ ఇంతటితో ముగిసింది.
ప్రభో ఆంధ్రభోజ శ్రీకృష్ణదేవరాయ విజయనగర సామ్రాజ్య నిర్మాణ తేజో విరాజ ఈ శిథిలాలలో చిరంజీవివైనావయా.
విజయవాడ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో Kapunadu ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. ఐదవ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో Kapunadu ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి Kapunadu ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunaduలో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit W W W dot Kapunadu India dot com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.